తిరుపతి జిల్లా గూడూరులో రౌడీ మూకలు రెచ్చిపోతున్నారు. ఆకతాయిలకు, రౌడీలకు గూడూరు పట్టణం అడ్డాగా మారుతోంది. ఉమ్మడి జిల్లాలో ఎక్కడ నేరాలు జరిగినా గూడూరుకు చెందిన వారికి లింకులు ఉంటున్నాయి. దేవుని ఉత్సవాల్లోనూ అల్లరి మూకలు ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. నియంత్రించాల్సిన పోలీసులు మరింత కఠినంగా వ్యవహరించాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. దసరా ఉత్సవాల నేపథ్యంలో గూడూరు పట్టణంలో జరిగిన జెండా ఉత్సవాల్లో రౌడీ మూకలు ఘర్షణకు దిగడంతో ముగ్గురు వ్యక్తులు కత్తిపోట్లకు గురయ్యారు.
తిరుపతి జిల్లా గూడూరులో జరిగిన ఆంజనేయ స్వామి జెండా ఉత్సవంలో పోకిరీల మధ్య ఘర్షణలు చోటు చేసుకున్నాయి. పట్టణంలో పలుచోట్ల అర్ధరాత్రి జెండాల ఉత్సవాల్లో జరిగిన ఘర్షణల్లో ముగ్గురు యువకులను ప్రత్యర్థులు కత్తులతో పొడిచారు. ఈ కత్తిపోటుల్లో యశ్వంత్, హరీష్, అబ్దుల్ అనే యువకులకు తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని చికిత్స నిమిత్తం స్థానిక ఏరియా ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమంగా ఉండడంతో వీరిని మెరుగైన వైద్యం కోసం నెల్లూరుకు తరలించారు. కత్తిపోట్లకు గురైన యువకులకు నిందితులకు మధ్య కక్షలు ఉండొచ్చని పోలీసు వారు అనుమానం. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
Mega bumper offer Kavitha Bajaj electronics లో ఆఫర్లే ఆఫర్లు. విజయదశమిని పురస్కరించుకుని కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి మెగా బంపర్ ఆఫర్స్. మా దగ్గర ఏసీలు, వాషింగ్ మిషన్లు, టీవీలు, ఫ్రిజ్లు, ఫ్యాన్లు, గ్రైండర్లు, మిక్సీలు, రైస్ కుక్కర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరములు మా దగ్గర కొనుగోలు చేసిన కంపెనీ వస్తువులపై పది శాతం డిస్కౌంట్ మరియు కంపెనీ గ్యారంటీతో ఇవ్వబడును. మా షాప్ నందు కస్టమర్ల సౌకర్యార్థం రుణ సౌకర్యాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది. ప్రజలందరూ ఈ రుణ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రస్తుతం మా షాప్ నందు ఐదు వేల రూపాయల కొనుగోలుపై ప్రతి కొనుగోలుకు ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ షాప్ లో మొత్తం కూపన్లను డ్రా తీయడం జరుగుతుంది. మొదటి బహుమతి ఫార్టీ త్రీ ఇంచెస్ టీవీ, రెండవ బహుమతి థర్టీ టూ ఇంచెస్ టీవీ, మూడవ బహుమతి ట్వంటీ ఫోర్ ఇంచెస్ టీవీలు ఉచితంగా ఇవ్వబడును. ఈ బహుమతులు అక్టోబర్ పదమూడవ తేదీ నాడు మా షాప్ వద్దనే బహుమతిదారులకు అందజేయడం జరుగుతుంది. సంప్రదించు ఫోన్ నంబర్లు eight six three nine four three six two seven six మరియు double nine five double nine five four zero one eight. ఇట్లు Kavitha Bajaj electronics, near Star Theatre, Kotha Kaluva, Narayanareddypeta, ఒకటవ డివిజన్, నెల్లూరు.